బుధవారం ఈ ఒక్క పని చేయండి. విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మీ పనుల్లో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. బుధవారాలు గణేశుడి పూజలు చేయడం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అంతేకాకుండా బుధవారం నాడు పూజించేవారి జాతకంలో బుధుడు స్థానం బలహీనంగా ఉంటే కొన్ని జ్యోతిష్య పరిహారాలు అవసరం. కాబట్టి జ్యోతిష్కుడు రిషికాంత్ మిశ్రా శాస్త్రి నుండి సులభమైన బుధవారం నివారణలను తెలుసుకుందాం. మీరు ఆర్థిక సమస్యల కారణంగా అప్పుల బాధతో ఉంటే మీరు ప్రతి బుధవారం గణేశ స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం ద్వారా వినాయకుని అనుగ్రహం పొంది జీవితంలో పురోగతికి బాటలు వేస్తారు. ఈ పాఠం చదవడం వల్ల జీవితంలో క్రమక్రమంగా ఆనందం, శ్రేయస్సు వస్తుంది, అడ్డంకులు కూడా తొలగిపోతాయి. గణేశ స్తోత్రాన్ని పఠించిన తర్వాత గణేశుని ఆరతి చేయండి. మొదటిది, గణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి చౌకైన, సులభమైన మార్గం దుర్వాను సమర్పించడం. వాస్తవానికి దుర్వాలో అమృతం ఉన్నందున గణేశుడు దుర్వాను ఇష్టపడతాడు. దీంతో వినాయకుడిని పూజించిన వ్యక్తి కుబేరుడిలా అవుతాడని చెబుతారు. కాబట్టి పూజ సమయంలో గణేశుడికి ఇరవై ఒక్క దూర్వా సమర్పించాలి. పచ్చి శనగపిండిని బుధవారం దానం చేయాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో బుధుని స్థానం బలపడుతుంది మరియు గణపతి మరియు లక్ష్మీ అనుగ్రహం కూడా చెక్కుచెదరకుండా ఉంటుంది. మీరు బుధవారం కూడా శివలింగానికి పెసలను సమర్పించవచ్చు. బుధవారం నాడు వినాయకుడిని పూజించడంతో పాటు బుధుడిని కూడా పూజించాలి. ఇలా చేయడం వల్ల ఆటంకాలు పోగొట్టే గణేశుడు ప్రసన్నుడై బుధుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ రెమెడీని అనుసరించడం ద్వారా అన్ని కార్యాలు విజయవంతమవుతాయి.